నమస్తే మిత్రులారా, ఈరోజు అంశానికి వచ్చేసి మరి ఈరోజు మన దేశభక్తి గురించి చెప్పుకుందాం. మరి మన దేశం స్వాతంత్రం కోసం ఎంతోమంది మహనీయులు, మహాత్ములు మరి తమ జీవితాన్ని కూడా లెక్క చేయకుండా మరి ప్రాణాలను త్యాగం చేసి స్వాతంత్రం కోసం ఆంగ్లేయులతో మరి వీరోచితంగా పోరాడి స్వాతంత్రం సముపార్జించారు. మరి ఇటువంటి మరి మన భారతదేశాన్ని మన చేతుల్లో పెట్టారు కాబట్టి ఈ భారతదేశపు భవిష్యత్తును కాపాడే బాధ్యత మరి మన అందరిది ఉంది. మరి ఎలాంటి వర్గ విభేదాలు లేకుండా, మత భేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండి భారతదేశపు ఔన్నత్యాన్ని మరి కీర్తి ప్రతిష్టలను నలువైపులా విస్తరింపజేసే బాధ్యత నేటి భారతీయులది, నేటి పౌరులది, మరి ప్రతి ఒక్కరిది. కాబట్టి దేశాన్ని ప్రేమించండి, మరి అందరిని గౌరవించండి, అన్నదమ్ముల వలె కలిసి ఉండి మరి భారతదేశపు కీర్తి ప్రతిష్టలను పెంచాలి. మరి మన కుటుంబం గురించి మనం ఎంతగా పొద్దున్న లేస్తే మరి పొద్దున్న నుంచి మరి సాయంత్రం వరకు తన కుటుంబం గురించి కష్టపడి మరి పనిచేస్తాం. జీవితాలను మరి మెరుగుపరిచే దిశగా, మరి అభివృద్ధి లక్ష్యాలను సాధించే దిశగా మనం పరుగులు తీస్తూ ఉంటాం. మరి ఆ దిశలో మరి విదేశాలకు కూడా వెళ్ళిపోయి మరి అక్కడే కొన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అయినా కూడా ఉండి మరి త వాళ్ళతో కూడా దూరం అయిపోయి మరి డ డబ్బే లక్ష్యంగా పనిచేయటం మరి తప్పు కాదు. కానీ మన మన వాళ్ళకు దగ్గరగా ఉండడం, మరి ప్రేమానురాగాలతో మరి దేశాన్ని ప్రేమించటం, తన సేవలను మరి ఈ దేశం వాసులకు మరి దేశం కోసం కూడా వెచ్చించటం చాలా అవసరం. కాబట్టి దానిలోనే మరి మరి తన దిన దేశభక్తి దాగి ఉంటుంది. దేశాన్ని ప్రేమించాలంటే మరి ఈ భారతదేశాన్ని బలోపేతం చేయాలంటే అందరూ కలిసికట్టుగా ఉండి చేస్తేనే పూర్తవుతుంది. కాబట్టి తన శక్తి సామర్థ్యాలను, తను నేర్చుకున్న విద్యను, మరి సాంకేతిక నైపుణ్యాన్ని తన దేశం కోసం వెచ్చి ఖర్చు చేయండి. మరి దానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. ఏ విధంగా తన కుటుంబం కోసం మనం సమయం వెచ్చిస్తామో మరి అదేవిధంగా ఈ భారతదేశపు అతిపెద్ద కుటుంబాన్ని గురించి కూడా ఆలోచించే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎందుకంటే ఎంతో కష్టపడి మరి స్వాతంత్రం తెచ్చింది. మరి ఆ మహనీయుల స్వాతంత్రాన్ని వృధా చేయకుండా ఉండాలంటే మరి ఈ బల బలోపేతమైన భారతాన్ని మరి సూపర్ పవర్గా మార్చే సత్తా మరి మనకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ప్రేమానురాగ ప్రేమానురాగాలతో ఉండి మరి ఈ భారతదేశపు ఔన్నత్యాన్ని కాపాడాలి, కీర్తి ప్రతిష్టలను కాపాడాలి. మరి మనం బాగుంటే మరి ఇతర దేశాలకు కూడా ఒక ఉదాహరణగా ఉంటాం. చూడండి అటు భారతదేశం ఎలా ఉందో, మరి ఆ విధంగా విశ్వవ్యాప్తంగా మరి క్రమశిక్షణ, శాంతి నెలకొంటుంది. మరియు యుద్ధాలు జరిగే ప్రసక్తి తగ్గిపోతుంది. కాబట్టి అందరూ ఆ దిశగా ప్రయత్నించాలని కోరుకుంటూ మరి బలోపేతమైన భారతాన్ని నిర్మించే దిశగా అందరూ ప్రయత్నించాలని కోరుకుంటూ మరో అంశంతో మరి మీ ముందుకు రావడం జరుగుతుంది మిత్రులారా. మరి ఈ మరి వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. మరో వీడియో అతి త్వరలో వస్తుంది. మరి అంతవరకు సెలవు, ధన్యవాదాలు.